హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శినియోజకవర్గం నుంచి యాభై మంది యువకులు పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు సమక్షంలో కాంగ్రెస్లో చేరిక. జిల్లా యువజన కాంగ్రెస్ నాయకుడు కైపు వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో యువకులు కాంగ్రెస్లో చేరిక. దర్శి నియోజకవర్గంలో వివిధ మండలాలకు చెందిన యాభై మంది యువకులు నేడు జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కైపు వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విజయవాడలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆంధ్ర రత్న భవన్లో జరిగిన రాష్ట్ర యూత్ కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం సందర్భంగా పీసీసీ అధ్యక్షుడు శ్రీ గిడుగు రుద్రరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ, యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి కృష్ణ అల్లవరం, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ రక్ష రామయ్య, మమతా నాగిరెడ్డి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావులు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వెళ్ళాలి అని చెప్పి యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళాలని చెప్పి ఆ, ప్రతి మండలం కూడా చేయడం జరిగింది. ఆ, అందులో భాగంగా చాలా మంది పార్టీలో ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ, ఆ, వాళ్ళందరి డీటెయిల్స్ కూడా మేము గ్యాదరించడం జరిగింది. ఆ గ్యా- ఆ- ఆ సేకరించిన వివరాలను మేము అధ్యక్షుల వారితో మాట్లాడి ముందు మేము యువజన కాంగ్రెస్ తరఫున బలోపేతం అయ్యేదానికి కృషి చేస్తున్నాము. అదేవిధంగా యూత్ జోడో బూత్ జోడో ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా మేము ఆ, కార్యాచరణ ప్రారంభించి అదేవిధంగా మేము ఆ, చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ముందుగా పశ్చిమ ప్రకాశంలో వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఆ, చాలా ముఖ్యమైన అంశం. ఇది ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై ఒకటి ఒకటి అక్టోబర్లోనే పూర్తి చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు వెలుగొండ ప్రాజెక్ట్ ని పూర్తి చేయలేదు. దాని మీద కూడా మేము కార్యాచరణ రూపొందించాం. యువజన కాంగ్రెస్ తరఫున అక్కడ ఒక యువ గర్- ఆ, యువజన కాంగ్రెస్ గర్జన అనేది ఏర్పాటు చేసి ఆ ప్రాజెక్టు యొక్క విశిష్టతని ఆ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలని.